ఉన్నాయా?
చిట్కమ్మ పోలేలు చేస్తుర్రు.
కొంచెం నీళ్ళు పోసి ఇట్టని ఇంకా పాల కొంచెం చక్కెర వేసేసి అంటే నేను తెస్తా.
పోలేలు చేసి పెడతారు, తొట్టెలకు తయారు చేస్తుర్రు. ఎన్ని పోలేలు పెడతారమ్మా? ఒక ఐదు పోలేలు పెడతారా చిట్కమ్మకు? ఒక ఐదు పోలేలు చేసి పెడతారా?
చిన్నగా చేయండి.
చిన్ననే చేస్తుర్రు, చాలా పెద్ద చేస్తారా? చాలా నూనె పోస్తురా ఫస్ట్?
అవి తీసేయి నా ఆడనే పెట్టు మళ్ళా.
నూనె పోసి ఇట్లా వేస్తారా? వేసిర్రు. దొడ్డు చేస్తున్నట్టు
ఇగో
అది మీద వండుకుంటుంది, కింద
మామే,
కవర్ వేసి
వండమంటే వంటలేదు.
ఇగో టమాటా వేసేసి అవి ఇక్కడ పెట్టాలి.
పూర్ణం ఫస్ట్ పెట్టి పిండి పెడుతుర్రా? పిండిలో పూర్ణం పెడుతుర్రా?
అడిగాడు
అన్నీ కడిగాక బాబాయ్ ఎత్తుకుంటే అక్కడ పోయి కడకపో.
ఎట్లా పెడుతుర్రేమో తెలుస్తలేదు.
టమాటాలు కోసేసి.
ఓహో, పిండి పెట్టినాక పూర్ణం పెడతారు.
నేను కింద
పూర్ణమైనాక పిండి పెడతారా? చిట్కమ్మకు ఐదు.
అక్కడ కోపం ఎంత కోపం వస్తుంది.
సరే మరి రైట్.
పాటలు అది
పోలేలు అంటారు ఇది, పోలేలు పోలేలు చిట్కమ్మ పోలేలు.
తీసుకోనా?
చిట్కమ్మ పోలేలు చేస్తుర్రు చూడండి.
రాపు.
చిట్కమ్మ పోలేలు చేస్తుర్రు. ఒక ఐదు పోలేలు చేసి పెడతారు. ఇగో చిట్కమ్మ పోలేలు. నా మా తమ్ముని బిడ్డే తొట్టెలే ఈరోజు,
అవి
అందుకంటే చిట్కమ్మ పోలేలు చేస్తూ తర్వాత
కొందే పరండి.
మటన్ చికెన్ తర్వాత చేస్తాము. ఫస్ట్ అయితే పోలేలు ఎక్కించినాక తొట్టెల మంచిగా తయారు చేసి తొట్టెల్లో అవి చూపెడతాం. చూడండి, హాయ్ గాయస్, చూడండి చిట్ చిట్కమ్మ పోలేలు చేస్తున్నాం. బాయ్.
రాబోయే.
సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.
పక్కన.
మా వాడు అట్టనే వండుతాడు, మావానికి మంట I mean పెడుతున్నా కదా నేను, సబ్స్క్రైబ్ పెట్టి మంట.